79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంగణంలో జాతీయ జెండాను నగర మేయర్ గుండు సుధారాణి ఎగురవేశారు. ఈ సందర్భంగా మేయర్ సుధారాణి మాట్లాడుతూ 2041 విజన్తో ప్రజా ప్రభుత్వం ముందుకు సాగుతోందని, గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గతంలో వర్షాలు కురిస్తే ఎక్కడికి అక్కడ నీరు నిలిచేదని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎక్కడా చుక్క నీరు లేకుండా చేసిందని, నాళాలు విస్తరణతో పాటు అవసరం ఉన్న చోట్ల కల్వర్ట్ల నిర్మించామని, 66వ డివిజన్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించామని, రానున్న రోజులలో ఇతర మెట్రో నగరాలలో వరంగల్ చోటు సంపాదించుకుంటుందని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమ ప్రభుత్వమని మేయర్ అన్నారు. నగర ప్రజలకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
Isanpalli Kranti junior, A Krishnarao junior assistant.
భారతదేశ స్వాతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో 20 నెలల కాలంలో అనేక సంక్షేమ పథకాలలో వరంగల్ గ్రేటర్ కార్పొరేషన్ ముందు భాగంలో ఉంది. ముఖ్యంగా 4100 కోట్లతోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని ప్రతిపాదించి డిపిఆర్లు సిద్ధమై త్వరలోనే ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించుకోవడానికి సిద్ధంగా ఉన్నది. అదేవిధంగా విమానాశ్రయాన్ని కూడా శంకుస్థాపన చేసుకోబోతున్నాం. ఇంత పెద్ద ప్రాజెక్టులను వరంగల్ గ్రేటర్ కార్పొరేషన్ పరిధిలో జరగడం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఎన్నో ఏండ్లుగా పెండింగ్ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా మొన్ననే ప్రారంభించుకోవడం జరిగింది. దీంతో పాటు గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్లో అటు యూజీడీతో పాటు స్టామ్ వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ని కూడా ప్రతిపాదనలు సిద్ధం చేసుకుంటున్నాము. వరంగల్ నగరాన్ని అభివృద్ధిలో అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఇన్ఛార్జ్ మినిస్టర్ గౌరవ శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారికి, పశ్చిమ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారికి, వర్ధన్నపేట శాసనసభ్యులు నాగరాజన్న గారికి, పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ గన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారికి, గౌరవ కమిషనర్ చాహత్ గారికి, గౌరవ కార్పొరేటర్లకు, గౌరవ అధికారులకు, ప్రతి ఒక్కరికి కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్యక్రమాలన్నింటిలో అభివృద్ధిలో ముందుకు నిలిచినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వరంగల్ నగర ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.